వచ్చింది.
నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో శీర్షికకి మీ అందరికీ స్వాగతం. మరి ఆరోగ్యం కోసం మనం యోగాసనాలు చూద్దాం. యోగాసనాల్లో మొత్తం 84 రకాల ఆసనాలు ఉన్నాయి. అయితే ఆ 84 రకాల ఆసనాల్లో కూర్చొని చేసే ఆసనాలు, నుంచొని చేసే ఆసనాలు, పనుకొని చేసే ఆసనాలు ఉన్నాయి. మరి ఈరోజు కూర్చొని చేసే ఆసనాల్లో ఒక మూడింటి గురించి చెప్పుకుందాం. మరి ముందుగా కూర్చొని చేసే ఆసనాల్లో వజ్రాసనం గురించి చూద్దాం. మరి వజ్రాసనం ఎలా చేస్తాం? ముందు నేల మీద కూర్చొని ఇలా కాళ్ళు ముందుకు చాపి ఒక కాలుని ఇట్లా వెనక్కి మడుస్తూ ఇదే కాలు మీద బేస్ అవుతూ రెండో కాలుని ఇట్లా పెట్టాలి. మేరుదండం అంటే మన వెనుముక నిటారుగా ఉంచుతూ ఈ వేళ్ళ నాలుగేళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఇలా మోకాళ్ళ మీద కూర్చేటట్టుగా పెట్టుకొని స్ట్రైట్గా కూర్చోవాలి. మరి ఇది పేరుకు తగ్గట్టుగా వజ్రాసనం అండి. వజ్రం అంటే డైమండ్. ఎట్లా అయితే డైమండ్ ఉంటుందో వాల్యూ, అట్లాగే మన శరీరం కూడా వజ్రంలా తయారవటం కోసం పెట్టిందే వజ్రాసనం. మరి ఈ వజ్రాసనం చేయటం వల్ల లాభాలేంటి? ఎవరికైతే ఈ కాళ్ళు కీళ్ళ నొప్పులు ఉంటాయో అవన్నీ తగ్గిపోతాయి. అట్లాగే బరువు, ఎవరైతే శరీరం బరువుతో ఉంటారో ఆ బరువు అంతా తగ్గిద్ది, మనకి అరుగుదల బాగా ఉంటుంది, జీర్ణక్రియ వ్యవస్థ బాగా మెరుగవుతుంది. చాలామంది ఈ రోజుల్లో నాకు అరుగుదల ఉండట్లేదండి అంటుంటారు. అవన్నీ తగ్గి ఈ పొట్ట కూడా తగ్గటానికి బాగా పనిచేస్తుంది. అలాగే భుక్తాయాసం తగ్గుతుంది. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు చెప్తున్నారు, మా పిల్లోడు చదువుతున్నాడు కానీ రాయలేకపోతున్నాడండి అని. అలాంటి ఇబ్బందులు లేకుండా ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్, జ్ఞాపక శక్తి బాగా పెరుగుదల ఉంటుంది. అట్లాగే ఈ ఆసనం చేయటం వల్ల మనకి శరీరంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పోతుంది. మరి ఎవరైనా ప్రాణాయామం అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు కదండి, అలాంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాణాయామం చేయడానికి ఈ ఆసనం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే వెనుముక నిటారుగా ఉంటుంది కాబట్టి మనం కూర్చుండే పద్ధతిలో చక్కగా పనిచేస్తుంది. మరి ఈ ఆసనం ఎవరు చేయకూడదు? ఎవరికైతే కాళ్ళ గాయాలు అయి ఉంటాయో, లేకపోతే కొంతమందికి ఆపరేషన్ జరిగితే ఈ కాళ్ళల్లో రాడ్లు వేస్తారు, అట్లాంటి వాళ్ళు, అట్లాగే మోకాళ్ళు నీస్ ఎవరికైతే అరిగిపోయి ఉంటాయో వాళ్ళు ఈ ఆసనం చేయకూడదు. మరి ఈ ఆసనాన్ని అన్ని ఆసనాలు కూడా చేయాలి అంటే సమయం ఉంటుంది. పొద్దున్నే ప్రాతకాలన అంటే 4ంటికో లేకపోతే 5ంటికో మొదలెట్టి 7ంటి లోపల చేస్తే బాగుంటుంది. లేదా సాయంత్రం పూట, అది ఏదైనా తిన్న తర్వాత అయితే కనీసం 5 గంటల సమయం ఉంచినాక, గ్యాప్ ఉంచినాకే తినాలి. లేదా తినే ముందు ఒక గంట నుంచి చేయొచ్చు. కానీ ఈ ఒక్క ఆసనానికి 84 ఆసనాలు ఈ ఒక్క ఆసనమే పొద్దు నుంచి రాత్రి దాకా పనుకున్నా పనుకోకపోయినా, తిన్నా తినకపోయినా, తినంగానే కూడా చేయొచ్చండి. ఈ ఒక్క ఆసనానికే మనకి ఎక్సెప్షన్ ఉంది. ఇలా చేయటం వల్ల అరుగుదల అవుతుంది బాగా. మరి ఈ ఆసనం తర్వాత ఇదే పొజిషన్లో వజ్రాసనంలో కూర్చుంటూ మనం రెండో ఆసనం చూద్దామండి. దాని పేరు మండుకాసనం. సంస్కృతంలో మండుకం అంటే తెలుగులో కప్ప, ఇంగ్లీష్లో ఫ్రాగ్ అంటాం. మీరు ఈ ఆసనం ఎట్లా చేయాలి? వేళ్ళని ఇట్లా తీసుకొని ఇట్లా మడుస్తూ, ఈ పైన ఇట్లా మడుస్తూ ఆదిముద్ర అంటాం దీన్ని. నాభికి అంటే బొడ్డుకి ఇరువైపులా పెడుతూ వెనక్కి మెడను వంచాలండి. ఇట్లా ఇలా ఉంచి గాలి తీసుకుంటూ ముందుకు వంగుతున్నప్పుడు ఆ గాలి వదిలేస్తూ ఇట్లా పెట్టాలి. ఇలా వంగినప్పుడు సీట్ లేకుండా కేవలం మెడ దగ్గర మాత్రం కొంచెం ఉంచుతూ ముందుకు చూడాలండి. ఇట్లా కనీసం ఒక 5 నుంచి 10 సెకండ్ల ఆసన స్థితిలో ఉన్నప్పుడే దాని యొక్క ఉపయోగం మనకు ఉంటుంది. మరి మరొకసారి చూద్దాము. ఇలా వెనక్కి వంగుతూ గాలి తీసుకుంటూ ముందుకు వంగుతున్నప్పుడు గాలి వదిలేయాలి. మరి ఈ ఆసనం చేయటం వల్ల మనకి లాభాలేంటి? గ్యాస్ట్రిక్ సమస్య, ఈరోజు అందరిలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది కదండి, ఆ గ్యాస్ సమస్య తగ్గిపోతుంది అరుగుదల వల్ల. అట్లాగే మధుమేహం, చాలా మంది చెప్తున్నారు చిన్న వయసు పిల్లల నుంచి షుగర్ ఉందండి, చక్కెర వ్యాధి ఉంది, డయాబెటీస్ ఉంది అంటున్నారు. అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇది మనం పెట్టిలా నొక్కుతున్నప్పుడు ఇక్కడ ప్యాంక్రియాస్ గ్రంథి ఉంటుందండి, కోమ్లో అంటాం. ఆ గ్రంథి నుంచి, గ్లాండ్స్ నుంచి మనకి ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి షుగర్ తగ్గుతుంది. అంటే ఇది చేస్తూనే డాక్టర్ గారి సలహా మేరకు బిళ్ళలు వాడుతూ టాబ్లెట్స్, ఇది చేయటం వల్ల మనకి కంట్రోల్లో ఉంటుందండి షుగర్. అట్లాగే పొట్ట కండరాలు కానీ, పొట్టలో ఉన్న ఇంటెస్టైన్స్ పేగులు కానీ, అట్లాగే గుండె కానీ, లేకపోతే మేరుదండం అంటే స్పైనల్ కార్డ్ వెన్నుముక్క బలోపేతం అవుతుంది. అలాగే ఇది చేయటం వల్ల ముఖం వర్చస్సుతో వెలిగిపోతుంది, వయసు కూడా తక్కువ కనబడుతుంది. మరి ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఇది మనం రోజు చేస్తే కనుక చాలా ఉపయోగం ఉంటుందండి. మరి ఇది ఎవరు చేయకూడదు? ఎవరు చేయకూడదు అంటే కనుక ఇందాక చెప్పుకున్నట్టుగా వజ్రాసనంలో కాళ్ళ గాయాలైన వాళ్ళు, ఆపరేషన్ జరిగి రాడ్డు ఉన్నవాళ్ళు, అట్లాగే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, అలాగే పొట్టకు సంబంధించిన ఆపరేషన్ అంటే అబ్డామినల్ సర్జరీ జరిగిన వాళ్ళు ఇది చేయకుండా ఉంటే మంచిది. అట్లా ఇంకొక లాభం ఏంటి అంటే కనుక దీంట్లో శ్వాసక్రియ బాగా జరుగుతుంది. లేడీస్కి ఋతుక్రమం నెలసరి వచ్చే వాటి గురించి కానీ, అట్లాగే గర్భాశయ వ్యవస్థ కూడా బాగా ఏర్పడుతుందండి. మరి ఇక మూడో ఆసనం ఇదే పద్ధతిలో మనం చేయవలసింది శశాంకాసనం. శశాంకాసనం ఎట్లా చేస్తారంటే ముందు మీ రెండు చేతుల్ని ఇట్లా తీసుకొచ్చి పైకి పెట్టి వెనక్కి వెళ్తూ గాలి తీసుకోవాలండి. అలాగే ముందు కొంగుతూ గాలి వదిలేయాలి. చేతుల్ని వీలైనంత వరకు ముందుకు చాపాలి. మీ నుదురుని ముందుకు నేల కానిచ్చాలి. ఇట్లా ఆనిచ్చి ఒక 5 నుంచి 10 సెకండ్లు కూర్చుంటూ మళ్ళీ వెనక్కి లగాలండి. వీలైతే ఎక్కువసేపు కూర్చోవచ్చు. మళ్ళీ రెండోసారి చేద్దాం. ఏ గాలి తీసుకుంటూ ముందు కొంగుతూ బెండవండి, ఎగ్జైల్ గాలి వదిలేయండి. సీటుని వెనక్కే కూర్చుకుంటూ మీ సీటుని మీ కాళ్ళ మీద ఉంచుతూ మీ చేతులు మాత్రం వీలైనంత వరకు ముందుకు చాపండి మో చేతుల నుంచి.
మళ్ళీ అప్. ఇట్లా చేస్తూ ఉండాలండి. దీని పేరు శశాంకాసనం. సంస్కృతంలో శశాంకం అంటే తెలుగులో కుందేలండి, ఇంగ్లీష్లో ర్యాబిట్ అంటాం కదా, మరి ఆ ర్యాబిట్ ఇట్లాగే ఉంటుందండి కుందేలు. మరి ఇది చేయటం వల్ల లాభం ఏంటంటే ఆస్తమా. ఈ మధ్య చాలా మంది చెప్తున్నారు కదా, మనకు ఆస్తమా వస్తుందండి, గాలి ఆడట్లేదండి, ఇట్లా ఇబ్బందులు చలికాలం, అలా ఆస్తమా పేషెంట్లు ఇది చేస్తే చాలా బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు చెప్తున్నారు నిద్ర లేని, స్లీప్లెస్, నిద్ర పట్టట్లేదండి మాకు అని చెప్పి, ఇబ్బంది లేకపోయినా నిద్ర పట్టట్లేదండి వయసు పెరగటం వల్ల, లేకపోతే మాకున్న ఆలోచన. సో ఇది చేయటం వల్ల నిద్ర బాగా పడుతుందండి. అట్లాగే కిడ్నీస్, మరి మూత్రపిండాలు, దానికి ఉన్న ఏదైనా ప్రాబ్లం ఉన్నా పోయి అది బలోపేతం అవుతుందండి. అట్లాగే మోకాళ్ళు నొప్పులు ఉన్నా కూడా తగ్గుతుందండి, మోకాళ్ళు బాగా అరుగుదల. అట్లాగే అప్పర్ బాడీ, ఈ పైన ఉన్న శరీరం ఏదైతే ఉందో, అంటే ఇలా ఉంగటం వల్ల ఈ పైన శరీరానికి బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ బాగా జరిగి మనకి రక్తం మొత్తం ఫ్లో అవటం వల్ల ముఖం కూడా వచ్చస్సుతో వెలిగిపోతుందండి. మరి ఇది ఎవరు చేయకూడదంటే అబ్నార్మల్ సర్జరీ ఎవరికైతే ఆపరేషన్ జరిగిందో వాళ్ళు చేయకూడదు. అట్లాగే మోకాళ్ళ నొప్పులు ఇందాక వజ్రాసనంలో చెప్తున్నాం వాళ్ళు ఎవరు ఇది చేయకూడదు. అలాగే ఆడవాళ్ళు నెలసరి రోజుల సమయంలో కూడా చేయకూడదు. ఇది చేయటం వల్ల కూడా గర్భాశయ వ్యవస్థ అట్లాగే నెలసరి వ్యవస్థ కూడా మారటం జరుగుతుంది. మరి ఈ ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉంటామండి. ఈ రోజుకి మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మరికొన్ని ఆసనాలు చేద్దాం మనం.
ఏ ట్యాంక్ నిండింది కొద్ది కట్టాయి.
మరి సమయం అయిపోతుంది కాబట్టి మళ్ళీ కలుద్దామండి. యోగా గురు జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో మీ యోగా శిక్షకుడు బాలమురళీకృష్ణ, దుర్గాపురం యోగా సెంటర్, విజయవాడ. నమస్కారం.
అయిపోయిందా? ఎటన్నా?